ఎన్నికలు మొదటి దశ ఓటింగ్ పూర్తయిన తర్వాత దేశంలో ఉన్నటువంటి ప్రధాన రాజకీయ ప్రత్యర్థులైనటువంటి బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి ఒకవైపు, మరోవైపు కాంగ్రెస్ నేతృత్వంలోని ఇండియా కూటమి, వీళ్ళిద్దరూ కూడా జరిగిన ఓటింగ్ సరళి పట్ల ఒక సంతృప్తి వ్యక్తం చేయడం మనకి ఆశ్చర్యం కలిగిస్తుంది. ఈ ఎన్నికల్లో సొంతంగా మూడు వందల డెబ్బై సీట్లు గెలుచుకొని, ఎన్డీఏ కూటమిగా నాలుగు వందల సీట్లు గెలుచుకొని రికార్డు సృష్టిస్తామని, మూడోసారి నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారని చెప్పుకుంటున్నటువంటి భారతీయ జనతా పార్టీ ఒక పక్కన, మరో పక్కన ఎలాగైనా సరే బీజేపీ నరేంద్ర మోడీ ప్రభంజనాన్ని అడ్డుకొని నిలబడాలని తమ రాజకీయ ఉనికిని కాపాడుకోవాలని ప్రయత్నం చేస్తున్న కాంగ్రెస్ ఇంకోవైపు హోరాహోరీగా ఎన్నికలు పోరాడుతున్నాయి. మొదటి దశ ఓటింగ్ జరిగిన అనంతరం ఓటింగ్ సరళ పట్ల ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సంతోషం వ్యక్తం చేస్తూ ప్రజలు ఎన్డీఏ కూటమికి పెద్ద ఎత్తున మద్దతు ప్రకటించారని తెలిపారు. అంతేకాదు, ఇండియా కూటమిని ప్రజలు ఈ తిరస్కరించారని ఈ ఓటింగ్ వెల్లడి చేస్తుందని కూడా ప్రధానమంత్రి చెప్పారు. అంటే ఆ విధంగా బీజేపీ శ్రేణులలో, బీజేపీ మద్దతుదారులలో ఒక విధమైనటువంటి నైతిక స్థైర్యాన్ని పెంపొందించే ప్రయత్నాలు చేశారు. అయితే వాస్తవంగా ఎన్నికల యొక్క పోలింగ్ శాతం చాలా రాష్ట్రాల్లో, కీలకమైన రాష్ట్రాల్లో తక్కువగా జరగటం, చాలా ఉద్రిక్తతలను నెలకొన్నటువంటి చోట బీజేపీ తీవ్రమైన పోటీ ఎదుర్కొంటున్నటువంటి పశ్చిమ బెంగాల్, త్రిపుర వంటి చోట్ల పోలింగ్ ఎనభై శాతం పైగా జరగటం చూస్తుంటే ఎన్నికల సరళి ఏ విధంగా ఉంది అనేటువంటి అనుమానాలు కలగజేస్తుంది. ఈ సందర్భంగా బీజేపీ అంతర్గతంగా చేసుకున్నటువంటి సమీక్షలో ప్రధానమైనటువంటి రెండు అంశాలు వాళ్ళకి ఆందోళన కలిగిస్తున్నట్టు తెలుస్తుంది. మొదటగా, సహజంగా పది సంవత్సరాల పాటు పరిపాలనలో అధికారంలో ఉంటుంటూ ఏర్పడేటువంటి ప్రభుత్వ వ్యతిరేకత ఎన్నికల మీద ఎంతో కొంత ప్రభావం చూపించబోతుంది. కీలకమైనటువంటి నిరుద్యోగము, ద్రవ్యోల్బణము వంటి సమస్యల గురించి పట్టించుకోవటం లేదు, ఎన్నికల ప్రణాళికలో కూడా ఈ అంశాలని ప్రస్తావించలేదు అనే అభిప్రాయం ప్రజల్లో ఉంది అని గ్రహించినట్టు తెలుస్తుంది. ఇంకో పక్క బీజేపీకి ప్రధానంగా ఈనాడు ఆందోళన కలిగిస్తుంది అంశం ఏంటంటే, బీజేపీ మొత్తం మీద తాను పోటీ చేస్తున్న స్థానాలలో గట్టి పోటీ ఇవ్వగలుగుతున్నప్పటికీ గణనీయమైన సంఖ్యలో తన కీలకమైన రాష్ట్రాల్లో తిరిగి సీట్లు గెలుచుకునే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నప్పటికీ బీజేపీ మిత్రపక్షాలుగా ఉన్నటువంటి పలు పక్షాలు ఎన్నికల్లో తగిన ప్రతిభ, తగిన పనితీరు చూపించలేకపోతున్నాయి అనే విషయం బీజేపీ వర్గాలకు ఆందోళన కలిగిస్తున్నట్టు కనిపిస్తుంది. ముఖ్యంగా కీలకమైనటువంటి బీహార్లో, మహారాష్ట్రలో ఈ సమస్య ఈనాడు బీజేపీని వెంటాడుతుంది. మా బీహార్లో ఎన్నికల ముందే బీజేపీ కూటమిలోకి, ఎన్డీఏ కూటమిలోకి తిరిగి వచ్చి చేరినటువంటి ముఖ్యమంత్రి నితీష్ కుమార్ పట్ల, ఆయన యొక్క నైతికత పట్ల, రాజకీయ విలువల పట్ల ఆ రాష్ట్రంలో తీవ్రమైనటువంటి విమర్శలు ఈనాడు చెలరేగాయి. అందుకనే ఆయన పట్ల ఒక విధమైనటువంటి అసహనం, వ్యతిరేకత ఆ రాష్ట్రంలో ఏర్పడిన కారణంగా ఎన్డీఏ కూటమి కొంత మూల్యం చెల్లించవలసి వస్తుందా అనే ప్రశ్న ఏర్పడింది. బీజేపీ పోటీ చేస్తున్న పదిహేడు సీట్లలో అక్కడ బీజేపీ సరిగ్గానే బాగానే పనిచేస్తున్నట్లు నివేదికలు స్పష్టం చేస్తున్నా, నితీష్ కుమార్ పార్టీ జేడీయూ పోటీ చేస్తున్నటువంటి పదహారు సీట్ల పరిస్థితి అగమ్యగోచరంగా కనిపిస్తుంది. ముఖ్యంగా ఆ సీట్లలో రెండు మూడు సార్లు ఇప్పటికే ఎంపీలుగా గెలిచినటువంటి జేడీయూ నాయకులు తిరిగి పోటీ చేస్తూ చేస్తుండటం, వారి పట్ల ప్రజల్లో కొంత వ్యతిరేకత ఏర్పడటం వలన, మరోవంక నితీష్ కుమార్ పట్ల ప్రజల్లో వ్యతిరేకత పెరుగుతూ ఉండటం వలన వీటి ప్రభావం ఎన్నికల ప్రభావ ఫలితాల మీద ఏ మేరకు చూపిస్తుంది అనే ప్రశ్నలు తలెత్తున్నాయి. ఇంకో పక్క బీజేపీతో పొత్తు ఏర్పాటు చేసుకుని ఐదు సీట్లు పొందినటువంటి చిరాగ్ పస్వాన్ గురించి ఆయన పార్టీలో సీనియర్ నాయకులే ఆయన ఐదు సీట్లలో రెండు సీట్లు తాను తన తమ్ముడు పోటీ చేస్తూ మిగిలిన మూడు సీట్లన్నీ పార్టీకి సంబంధం లేని వారికి అమ్ముకున్నారని ఆయన పార్టీ వాళ్ళు విమర్శలు గుప్పిస్తూ పార్టీ నుంచి వెళ్ళిపోవటం అనేది కలకలం రేపింది. అది కూడా ఎన్నికల ఫలితాల మీద ఏ మేరకు ప్రభావం చూపిస్తుందో అంశం చూడాల్సింది. ఇంకా మహారాష్ట్రలో అయితే బీజేపీ పోటీ చేస్తున్న స్థానాల్లో మంచి పోటీ చేస్తున్నప్పుడు కూడా బీజేపీకి మిత్రపక్షాలుగా, భాగస్వామ్య పక్షాలుగా ఉన్నటువంటి ఏకనాథ్ షిండే నాయకత్వంలోని శివసేన, అజిత్ పవార్ నాయకత్వంలోని ఎన్సీపీ యొక్క పనితీరు, వాళ్ళ వాళ్ళ ప్రజలలో వాళ్ళకు ఉన్నటువంటి పలుకుబడి పట్ల ఇప్పటికి చాలా మందికి సందేహాలు వ్యక్తం చేస్తున్నాయి. ఎనభై మూడు సంవత్సరాల వయసులో కూడా శరద్ పవార్ తీరిక లేకుండా అవిశ్రాంతంగా పట్టుదలగా ఎన్నికల్లో తిరుగుతుండటం, ముప్పై నలభై సంవత్సరాలుగా రాజకీయంగా తనకు శత్రువులైనటువంటి, కనీసం మాట్లాడుకోవడం కూడా లేనటువంటి నాయకుల ఇళ్లకి స్వయంగా వెళ్ళి తన కుమార్తెకి మద్దతు ఇవ్వమని ఆయన కోరటం ఎన్నికల ఫలితాల మీద విశేషమైనటువంటి ప్రభావం చూపించే అవకాశాలు కనిపిస్తున్నాయి. చివరికి అజిత్ పవార్ పవార్ భార్య పోటీ చేస్తున్నటువంటి నియోజకవర్గంలో అక్కడ ఉన్నటువంటి సహకార సంఘాలు అన్నిటి మీద కూడా అజిత్ పవార్ నాయకత్వం ఉన్నప్పుడు కూడా, పట్టు పట్టు ఉన్నప్పుడు కూడా చివరికి ఆయన సోదరులు కూడా ఆయన భార్యకి మద్దతు ఇవ్వట్లేదు. ఈ ఇటువంటి ప్రభావం మరో వంక ఉద్ధవ్ ఠాక్రే వెన్నునొప్పి వలన ఎక్కువగా ఎన్నికల ప్రచారంలో పాల్గొనలేకపోతున్నప్పుడు కూడా శరద్ పవార్లో చూస్తున్నటువంటి ఉత్సాహం కానీ, ఆ పట్టుదల కానీ, ఆ రాజకీయ పరిణితి కానీ మహారాష్ట్ర ఎన్నికల మీద ప్రభావం చూపిస్తూ అటు ఎన్సిపి శివసేనలను చీల్చి వాటికి చెందిన ఎంపీలని, ఎమ్మెల్యేలని, ఎమ్మెల్సీలని దాదాపు అందరినీ కూడా తమ వైపుకి తిప్పుకున్నప్పుడు కూడా బీజేపీకి ఈ పార్టీల నుంచి చెప్పుకోదగిన ఫలితం ఉండకపోవచ్చు అనేటువంటి ప్రభావం కనిపిస్తుంది.